లేరండి ఇప్పుడు మాట్లాడేటోళ్ళు? ఆయన బాగోగులు చూసుకున్నారు, వీళ్ళెందుకు లేరండి ఇప్పుడు మాట్లాడేటోళ్ళు?
కేసీఆర్ గారిని చంపే కుట్రే జరుగుతూ ఉంది.
అసలు కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తున్న వాళ్ళు, హరీష్ రావు గారిని టార్గెట్ చేస్తున్న వాళ్ళు, లేకపోతే సంతోష్ రావు గారిని టార్గెట్ చేస్తున్న వాళ్ళు కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తున్నారా?
పవన్ గౌడ్ గారు, మీరు కేవలం ఒక ఆడబిడ్డగా మాట్లాడుతూ ఉన్నారు. కవిత గారు సొంత బిడ్డ కంటే గొప్పగా మీరు ఏదో తెలిసినట్టు మీరు మాట్లాడకండి. కాళేశ్వరం అవినీతి మరకలు అంటించింది హరీష్ రావు కదా కేసీఆర్ గారికి.
దేనికోసం ఈ టార్గెట్ అంతా? కొన్ని రోజులలో భవితవ్యం
ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ బతుకమ్మ అనేటువంటిది అక్కడెక్కడో చేతుల్లో లేదని అంటే బతుకమ్మ అస్తిత్వం కోసం పోరాడినటువంటి నాయకురాలు ప్రశ్నించలేదని ఎట్లా మాట్లాడతారు? ఇలా మా యొక్క బతుకమ్మ షెడ్యూల్ పెద్ద షెడ్యూల్ ఉన్నది, అనేక వేదికలు ఉన్నాయి మాట్లాడడానికి మాకు.
ప్రశ్నించలేదని మాట్లాడినా నేను?
ఇంకా అది సొంత గ్రామం కాబట్టి అక్కడ ఒక భావోద్వేగంగా ఉన్నది కాబట్టి అంతవరకే మాట్లాడిండ్రు.
మాట్లాడినా శ్రీకాంత్ గౌడ్ గారు ప్రశ్నించలేదని మాట్లాడినా నేను?
రాజకీయ పరమైనటువంటి విమర్శలు చేయలే అక్కడ, అది గమనించండి.
కింద పడక
సొంత బిడ్డ కంటే గొప్పగా మాకు తెలిసినటువంటి భ్రమలో మీరు ఉంటే మాత్రం అది చాలా పరాకాష్ఠకు దారిస్తుంది. ఇలా అడుగుతున్నారు మీరు సంతోష్ రావు గురించి. సంతోష్ రావు ఏ అవినీతి చేయలేదా? సంతోష్ రావు ఇదే హరితహారం అనేటువంటి కార్యక్రమం కేసీఆర్ గారు కలలు కన్నటువంటి ప్రాజెక్టు, అంత గొప్ప కార్యక్రమం హరితహారం అనేటువంటి తీసుకుంటే దాన్ని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కింద కన్వర్ట్ చేసేసి సెలబ్రిటీలు అయినటువంటి ప్రభాస్ను, రాశి ఖన్నాను, లేకపోతే ఇంకొక హీరోయిన్ తమన్నాను వీళ్ళందరినీ తీసుకొచ్చేసి దాన్ని అడవిని ప్రొడ్యూస్ చేస్తున్నట్టుగా, ఫారెస్ట్ను ప్రొడ్యూస్ చేస్తున్నట్టుగా అట్లా ప్రొడ్యూస్ చేసేసి తెలంగాణలో ఉండబడేటువంటి అడవి సంపదనంతా కూడా తన చేతిలో పెట్టుకొని 10% ఆదాయ వనరులను ప్రభుత్వానికి ఇచ్చేసి ట్రెక్కింగ్ల పేరు మీద, లేకపోతే ఆర్ట్స్ పేరు మీద, లేకుంటే అడ్వెంచర్స్ పేరు మీద ఈ అడవులను దారాదత్తం తీసుకోవాలని అనుకున్నటువంటి విషయం వాస్తవం కాదా?
అయిపోయిందా? అయిపోయిందా?
ఈరోజు నేరెళ్ల బాధితుల పైన ఏదైతే సిరిసిల్ల వేదికగా ఈరోజు కేటీఆర్ గారి పైన మీరు అంత గొప్పగా మాట్లాడుతున్నారు కదా, నేను అడుగుతున్నా, నేరెళ్ల బాధితులు సిరిసిల్ల వేదికగా ఆ యొక్క మచ్చలు కూడా ఆ రోజున కేటీఆర్ గారికి వచ్చినాయి, సంతోష్ రావుకు రాలే.
అయిపోయిందా? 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 శ్రీకాంత్ గౌడ్ గారు అయిపోయిందా? అయిపోయిందా? నేను చెప్తా ఇక, నేను చెప్తా ఇక, మ్యూట్లో పెట్టండి ఆయనను కొంచెం కొంచెం ఆయన మ్యూట్లో పెట్టరా? నేను పెడతా, నేను చెప్తా ప్రతిదీ ఇక.
దళితులను సంసారానికి పనికి రాకుండా కొట్టించినటువంటి దుర్మార్గుడు సంతోష్ రావు కదా. ఈ రోజు కూడా మేము ఏదైతే ఈ విషయాన్ని చెప్పినామో, మేము ఏదైతే విషయం చెప్పినామో, మేము చెప్పినటువంటి ఆ విషయాన్ని నేరేళ్ల బాధితులు ఈ రోజులో కేసు పెట్టిండ్రు.
ఈ ముచ్చట్లే బంద్ చేయండి, ఈ ముచ్చట్లే బంద్ చేయండి, ఈ ముచ్చట్లే బంద్ చేయండి. అసలు ఏ పార్టీ మీద మీరు నిందలేస్తున్నారు?
మీకు కాంగ్రెస్ తోని లోపాయికార ఒప్పందాలు లేకపోతే, కాంగ్రెస్ తోని మీకు లోపాయికార ఒప్పందాలు లేకపోతే నేరేళ్ల కేసు ఎందుకు కావట్లేదు?
కేసీఆర్ గారి మీద నిందలేస్తున్నారా? కేసీఆర్ గారి పక్కనున్న అనుచర వర్గం మీద నిందలేస్తున్నారా? అసలు మీకు అర్థమవుతుందా దేని మీద?
నేరేళ్ల కేసు ఎందుకు కావట్లేదు? మీరు సమాధానం చెప్పండి. నేరేళ్ల దళితుల పైన ఎందుకు కేసు పెట్టింది కదా, సంతోష్ రావు పైన కేసు ఎందుకు లేదు?
ఈ రోజు చర్చ జరగాల్సింది హైడ్రా మీద, ఈ రోజు చర్చ జరగాల్సింది గాజుల రామారం మీద, ఈ రోజు చర్చ జరగాల్సింది యూరియా మీద, ఈ రోజు చర్చ జరగాల్సింది స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహించకుండా, ఏ గ్రామానికి మున్సిపాలిటీకి బడ్జెట్ కేటాయించకుండా, బతుకమ్మ పండుగకు కనీస సౌకర్యాలు నిర్వహించకుండా ఉన్న ప్రభుత్వం మీద చర్చ
ఈ రోజు టానిక్ పైన 100 కోట్ల అవినీతి అని చెప్పేసి చెప్పిండ్రు. మరి ఎందుకు మీరు అది మాట్లాడలేరు? అవినీతి లేదనేటువంటి మాట అబద్ధము, దాన్ని గ్రహించండి మీరు ఫస్ట్. మీరు ఏదో మాట్లాడతాము ఏదో చేస్తామని కవితా గారి గురించి మాట్లాడేంత స్థాయి కాదు మీది, గుర్తుంచుకోండి మీరు.
శ్రీకాంత్ గారు
జరగాలి. మీరొచ్చి శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీకాంత్ గారికి ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా.
చెప్పండి.
ఈ రోజు చర్చ జరగాల్సింది ఏంటంటే గాజుల రామారంలా హైడ్రా పేరుతో కూల్చిన ఇళ్ళ
మాట్లాడదాం పవన్ గారు, పవన్ గారు
చర్చ అది కాదు కదండి,
సబ్జెక్ట్ మాట్లాడు.
మాట్లాడదాం,
మీరు చెప్పింది చర్చ పెట్టమంటారా?
శ్రీనివాస్ గౌడ్ ఏం మాట్లాడుతండి?
Right
ఒక సబ్జెక్ట్ లేదు, ఏం
ఇప్పుడు ఒక్క
right right 1 minute.
మీరు చెప్పాల్సిన చర్చ ఏంది, వేదిక ఏంది?
నిమిషం అండి, నేను చెప్పి ఇప్పుడు నేను ఫైట్ చేయాల్సింది
పవన్ గారు ఒక నిమిషం.
ఏం మాట్లాడతాడండి ఆమె? సబ్జెక్ట్ లేని వ్యక్తులను ఎందుకు అసలు సంబంధం లేనిది ఏం మాట్లాడతారండి?
లింగం యాదవ్ గారు, లింగం యాదవ్ గారు, ఓకే, లింగం యాదవ్ గారు,
టైం అంతా వేస్ట్ చేసుకుంటారా? ఎస్ చెప్పండి.
లింగం యాదవ్ గారు, ఇప్పుడు కవితను సిద్దిపేట వెళ్లకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుందా? అక్కడ ఎమ్మెల్యేగా మరి ప్రతిపక్షానికి సంబంధించిన హరీష్ రావు గారు ఉన్నారు, హరీష్ రావు అడ్డుకున్నారా లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుందా? ఓవరాల్గా ఆమె చేసిన కామెంట్స్ కేవలం హరీష్ రావు మీదనైనా కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేశారా? ఏం చెప్తారు?
ఎస్, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా మీకు ప్యానలిస్టులకు ఎస్ డెఫినెట్ గా ఇవాళ ముందుగా నేను కవిత గారికి ధన్యవాదాలు చెప్తున్నా.
Good morning.
ఎందుకంటే